హలో అండి. ఈరోజు మనం యూకేలో ఉన్న బ్లూబెర్రీ ఫార్మ్‌కి వచ్చాము. వీకెండ్స్‌లో ఫ్రూట్ పికింగ్ అని ఒక యాక్టివిటీ లాగా పిల్లల్ని తీసుకొని అందరూ ఈ ఫ్రెష్ ఫార్మ్స్‌కి వెళ్తుంటారు. కొంచెం ఫ్రెష్ ఎయిర్ కూడా పీల్చుకున్నట్టుంటుంది. అండ్ పిల్లలతో కలిసి ఏ యాక్టివిటీ చేసినట్లు కూడా ఉంటుంది. కాబట్టి ఎక్కువగా ఇక్కడ మంచి సీజన్ నుండి ఏ సీజన్ అంటే ఆ సీజన్ ఆ సీజన్‌లో వచ్చే ఫ్రూట్స్‌ని బట్టి ఫార్మ్స్‌ని వెతుక్కొని మరీ వెళ్తుంటాము. ఎందుకంటే ఇక్కడ మోస్ట్‌లీ ఒక 4 నెలలు పైగానే విపరీతమైన చలి ఉంటుంది. అప్పుడు ఈ ఫ్రూట్ పికింగ్ అనేటివి ఓపెన్ అవ్వవు. ఎందుకంటే ఆ చలికి బతకలేవన్నమాట బయట. సో, అప్పుడు వాళ్ళు కూడా అన్ని బుషెస్‌ని షార్ట్‌గా కట్ చేసేసి, ప్లాంట్స్‌ని షార్ట్‌గా కట్ చేసేసి, కవర్ చేసుకొని కాపాడుకుంటా ఉంటారు. సో, మిగిలిన టైం అంతా చాలా యాక్టివ్‌గా ఉంటుందన్నమాట ఇక్కడ. ఆ టైంలో అందరూ ఫ్రూట్ పికింగ్ కానీ, అక్టోబర్ టైంలో పంప్కిన్ హాలోవీన్ కోసం పంప్కిన్ పికింగ్ అని చెప్పి కూడా వెళ్తుంటాము. వెదర్ బాగుంటే మాత్రం అందరూ రోడ్ల మీద, లేదంటే ఇట్లా ఫార్మ్స్, లేదంటే ఊరి బయట కొంచెం కిడ్స్‌కి ప్లే ఏరియాస్ లాగా ఉంటాయన్నమాట. అక్కడ ఉంటారు. It's very fun. These guys they really enjoy a lot అనమాట. సరే, కట్ చేస్తే that is not the concept of this video. Blueberry farming గురించి చూపిస్తాను నేను మీకు ఈ వీడియోలో. ఇంగ్లీష్ వర్షన్ ఆఫ్ this వీడియోలో నేను డీటెయిల్డ్‌గా మెన్షన్ చేశాననమాట. ప్రాఫిట్స్ ఎంతొస్తాయి? ఇన్వెస్ట్‌మెంట్ ఎంత పెట్టాలి? ప్లాంటేషన్ ఎంతెంత ఎలా చేయాలి? మనకి ఏం ఐడియా లేకపోయినా కూడా మనము ఎలా దీంట్లో ఈ ప్లాంటేషన్స్‌లో మనం ఎలా లాభాలు తీసుకురావచ్చు అనేది నేను English version of this video link డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. అందులో చేశాను. ఇది ఏంటంటే Telugu channel is more closer to my heart. So, నేను నా థాట్స్‌ని, నా ట్రావెల్‌ని మోర్ టువర్డ్స్ తెలుగులో గ్యాదర్ చేసి ఈ ఛానల్‌లో పేర్చుకుంటా వస్తున్నాను. సో, మీకు బిజినెస్ స్ట్రాటజీస్ లాంటివి వినాలనుకుంటే నా బిజినెస్ సైట్స్ ఛానల్‌కి వెళ్ళండి. For some reason video length ఎక్కువైపోయింది ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే. I thought just 1.5 minute, 2 minutes maximum చేద్దాము ఇంట్రొడక్షన్ లాగా అనుకున్నాను. సమ్‌హౌ లెంతీగా వచ్చేసింది. సో, నేను PART 2 చేస్తాను. దాంట్లో ఇంకొంచెం డీటెయిల్డ్‌గా చూపిస్తానండి. తప్పకుండా PART 2 చూడండి ప్లీజ్. చూసారు కదా! మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్‌తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.